పూజ్యాయ సిద్ధారూఢాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సిద్ధారూఢ స్వామి వారి వర్ధంతి ఆగస్టు 21,
పెళ్లి చేసుకోవాలి.
1836 శ్రీరామనవమి నాడు జన్మించారు సిద్ధులు. ఈయన అసలు పేరు కూడా సిద్ధప్ప. సన్యాసనామం సిద్ధారూఢ భారతి అని గజదండ మహారాజు గారు పెట్టారు ఈయనకి పేరు. యోగంలో ఆరూఢుడు కాబట్టి ఆయనకి ఎలా పెట్టారు ఆ పేరు.
కట్నం పెడితే చాలు.
సిద్ధారూఢ స్వామి పాత హుబ్లీలో స్థిరపడకముందు దేశాటన చేశారు. కాశీలో అన్నదానంలో కూర్చుని భోజనం చేసి ఆకెత్తకుండా లేచి వెళ్ళిపోతుంటే ఈయన ఆ పెత్తందారు ఒకడు, వేరే పీకల దాకా తినేసావు, ఎత్తకుండా వెళ్ళిపోతున్నావు ఆకు అని అడిగితే, నీ అబ్బాయి వచ్చి ఎత్తుతాడా అని అన్నాడు వాడు. అంటే నా మీద ప్రేమ ఉంటే నా అబ్బాయి వచ్చి ఎత్తుతాడులే అయ్యా అన్నారు ఈయన.
పెళ్లి చేసుకునేవాళ్ళు.
ఈయన అలా అని వెళ్ళిపోతుంటే కాశీ విశ్వనాథుడే వచ్చి స్వయంగా ఆకు ఎత్తి నెత్తి మీద పెట్టుకుని పారేయడానికి పట్టుకెళ్తూ ఉండడం అందరికీ కనపడింది. ఇంకోవైపు చూస్తే ఈయనకి చెయ్యి కడిగి మూతి కడిగి పట్టుచీర కొంగుతో తుడిచింది అమ్మవారు వచ్చి. ఆ తర్వాత ఇద్దరు అదృశ్యమైపోయారు. సిద్ధారూఢ స్వామి పాత హుబ్లీలో మఠంలో ఉంటూ ఎన్నో మహిమలు చేశారు. ఈయన చిన్నప్పుడే ఆజన్మ సిద్ధుడే. ఈయన చిన్నప్పుడే కూడా ఎన్నో మహిమలు చేశారు. ఒకప్పుడు తోటలో పిల్లలతో పాటు ఆడుకుంటూ ఉంటే ఏదో ఫంక్షన్లో ఒక పెద్ద మనిషి ఈయన ఎవరో తెలియక ఎవరబ్బాయి బాబు అని అడిగాడు. అడిగితే నేను నా కొడుకుని అని జవాబు చెప్పాడు ఈయన. అదేంటి అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే అవును, నేను నా కర్మ నుంచి పుట్టాను కాబట్టి నేను నా కొడుకుని అన్నట్టు ఆయన. అలాగే కాశీలో నా మీద ప్రేమ ఉంటే నా అబ్బాయి వచ్చి ఎత్తుతాడు ఆకు అన్నాడు కదా, అలా తన తండ్రి కాశీ విశ్వనాథుడే అని మరో రకంగా సూచించారు. నన్ను ఎందుకు కన్నావు అని అడిగే కొడుకులకి, పిల్లలకి కొందరు అడుగుతుంటారు కదా, నన్ను ఎందుకు కన్నావు అని తండ్రినో తల్లినో అడుగుతుంటారు. వాళ్ళకి ఇందులో సమాధానం, మనం రుణానుబంధం వల్ల పుడతాం తల్లిదండ్రులకి, మన కర్మ వల్ల మన రుణానుబంధం వల్ల పుడతాం, కానీ వాళ్ళ ప్రయత్నం వల్ల పుట్టామని అనుకోకూడదు.
ఏంటి బాస్ అడిగారు? నేను నీకు మాటిస్తున్నా, నేను నీ కూతురు సహస్రాన్ని పెళ్లి చేసుకోవాలి.